నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు నిపుణులు nanaji patnaik గారు. ప్రజెంట్గా రీసెంట్గా నిన్నటి నుంచి ట్విట్టర్ హ్యాండిల్లో చూసినట్టయితే సోనూ సూద్ గారు ఎంతో కరోనా టైంలో ఎంతో మందికి సహాయం చేశారు. ఆయన మీద ఎంతో మందికి ఎంతో అభిమానం ఉంది. కానీ నిన్న చేసిన ఆయన ట్వీట్ని బట్టి ఎంతో నెగటివిటీ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎట్ the same time చూసుకున్నట్టయితే ఆయన గతంలో కూడా మహదేవ్ అనే ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశారు. దాంట్లో ఆయన కూడా ఒక పార్ట్ కీలక పాత్ర ఉంది అని అనేసి అని అంటున్నారు. అపార్ట్ ఫ్రమ్ this అసలు ఆయన చేసిన ట్వీట్ ఏంటి అంటే కనుక muslims ఏదైతే ఒక ఫుడ్ మనకి సర్వ్ చేస్తారో దాని మీద వాళ్ళ పద్ధతి ఏంటంటే కనుక ఒక చిన్న ఉమ్ము వేస్తారనమాట. అది వేసి ఇచ్చిన తర్వాత పవిత్రం అవుతుంది అని వాళ్ళ ఫీలింగ్, అది వాళ్ళ ఆచారంలో ఒక భాగం. సో అది అందరికీ వర్తించదు, అందరూ అన్ని తీసుకోలేం కదా. సో ఈ విషయం మీదనే ప్రస్తుతం మనతో ఉన్నారు nanaji patnaik గారు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, కరోనా టైంలో ఎంగిలి అంటే లేదా ఒకరు మాట్లాడుతున్నా కానీ మాస్క్ వేసుకున్నాము, మనుషులం డిస్టెన్స్ మెయింటైన్ చేసాము, ఇలాంటివన్నీ చూస్తూ వచ్చాము.
Yeah exactly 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 exactly
and అదే కరోనా టైంలో సోనూ సూద్ గారు ఎంతో మందికి ఎంతో హెల్ప్ చేశారు.
గ్రేట్. యా,
సో ఆయన గురించి ప్రత్యేకంగా మనం ఇంట్రొడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మాట్లాడాల్సిన అవసరం కూడా.
అవసరం లేదు. Yeah yeah yeah
అయితే ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉండి ఆయన ఏది చెప్తే అది వేదవాక్కుగా తీసుకునే జనాలు ఎంతో మంది ఉన్నారు. ఆయన ఫోటోను కూడా ఇంట్లో దేవుడిగా భావించి పెట్టుకున్న వాళ్ళు కరోనా టైంలో ఎంతో మంది ఉన్నారు. అలాంటి సోనూ సూద్ గారు నిన్న చేసిన ట్వీట్ చాలా బాధ కలిగిస్తోంది అందరినీ కూడా. ఇప్పుడు అది ఒక మతంకి సంబంధించిన ఆచారం, అది అందరూ తీసుకోలేరు. కాబట్టి దీన్ని ఎలా చూస్తారు సార్?
ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఒకటి ఉంది, తెలుసుకోవాల్సిన విషయాలు బోల్డన్ని ఉన్నాయి. ఏమిటా పాఠము అంటే, మీరు ఎంత మంచి చేయండి, మీరు ఒక తెలియకుండా ఒక ట్వీట్ మిమ్మల్ని కిందకి లాగేస్తుంది.
అంటే తెలియకుండానే చేస్తారని అంటారా సార్?
ఇది మనం నేర్చుకో తెలిసి తెలియకుండా అనుకోండి, తెలిసి అనుకోండి, వాంటెడ్లీ అనుకోండి, ఏదైనా కానివ్వండి, మీరు ఏదైనా ఒక మాట అన్నారంటే అది గనక మీరు అనకూడని మాట, చేయకూడని ట్వీటు, చేయకూడని పని ఏదైనా చేశారు అంటే, ఇప్పుడు మీకు ఎందుకెందుకు మొన్న మొన్న సోనూ సూద్ కంటే ముందు కూడా మనకి ఒక అతను యూట్యూబర్ కూడా చాలా సేవలు చేస్తున్నట్టు చూపిస్తూ అతను కూడా something Harsha Sai, yeah Harsha Sai correct గుర్తు రాలేదు నాకు.
harsha sai
అతను అప్పటి వరకు జనాలు అబ్బో అనుకున్న వాళ్ళు కాస్త దేవుడు అనుకున్న వాళ్ళు కాస్త నిజంగా చాలా గ్రేట్ వర్క్ చేస్తున్నాడు అనుకున్న వ్యక్తి కాస్త ఒక్కసారిగా బెట్టింగ్ యాప్కి వీళ్ళు ఎప్పుడైతే పబ్లిసిటీ చేస్తున్నారో మరి కొన్ని కోట్ల మంది నష్టపోతున్నారు కదా వీళ్ళ పబ్లిసిటీ వల్ల అనుకునేటువంటి ఒక పబ్ ఏదైతే ఎప్పుడైతే వచ్చిందో వెంటనే వ్యతిరేకత వచ్చేసింది.
దేవుడు అను
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, మీరు ఎంత సేవ చేయండి పబ్లిక్కి, ఎంత మంచి చేయండి, కానీ ఒక మైనస్ మీకు ఎంత చేసింది మైనస్ అవుతుంది. అంటే మనం ఏం చేయాలి అంటే, మన సొసైటీలో మనం అర్థం చేసుకోవాల్సింది, మీరు మంచి చేయడం ఎంత ముఖ్యమో జనాలకి దీనివల్ల ఇబ్బంది అవుతుంది అనుకునేటువంటిది చేయకపోవడం కూడా అంతే ముఖ్యం.
అనేటువంటి మెసేజ్ మనకి ఈ మధ్య అర్థమవుతుంది.
అవును సార్.
పాయింట్ నెంబర్ వన్, దీనివల్ల మనం ఇది ఒకటి అర్థం చేసుకోవాలి. రెండవది ఏంటంటే ఇక్కడ ఏదైతే సోనూ సూద్ గారు సేవ ఏదైతే చేశారో అది వెరీ గుడ్, అందులో ఎటువంటి డౌట్ లేదు, నేను కూడా హర్షిస్తాను, అందరూ కూడా హర్షిస్తారు దాని గురించి. ట్వీట్ ఏదైతే చేశారో శబరి ఎంగిలి పలనిచ్చింది, మరి రాముడు తీసుకున్నాడు కదా, అదే ప్రేమతో మనం కూడా తీసుకోవాలి, మనం కూడా ఆ హృదయంతో మనం మానవత్వంతో చూపించాలి అని అన్నారు.
మానవత్వం అనేది చూడాలి, ఇక్కడ సాటి మనిషిని గౌరవించాలి అని అన్నారు.
కానీ నిజమేమిటంటే ఎక్కడా కూడా ramayanamలో ఒరిజినల్గా వాల్మీకి ramayanam చదివితే ఎక్కడా కూడా ఆవిడ ఎంగిలి పళ్ళు ఇచ్చినట్టుగా ఉండదు.
సార్, ప్రతి చోట రీసెంట్గా కూడా నేను ఒక వీడియో చేశాను, దాని మీద కూడా చాలా కాంట్రవర్సీ ఏంటంటే రావణాసురుడు నిన్ను నేను సపోర్ట్ చేశాను, నువ్వు ఎక్కడ ramayanam చదివావా అని అన్నారు. నా ఉద్దేశం ఏంటంటే ramayanam చదివామా చదవలేదా పక్కన పెడితే అది ఒక గొప్ప బుక్ మనకు అసలు. సో అలాంటి బుక్లోంచి మనకు వాళ్ళందరూ గొప్పనే, వాళ్ళ గురించి మాట్లాడే స్థాయి మనది కాదు.
యా యా
సో అలాంటప్పుడు అసలు దాని గురించి ఏమీ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు దూషించడం ఏంటి అనే ఉద్దేశంతో నేను మాట్లాడాను.
అంటే యా
అయితే ఇప్పుడు ఇక్కడ సోనూ సూద్ గారు కూడా ramayanamని ఆయనకు తెలుసో తెలీదో పక్కన పెడదాం, కానీ ప్రతి ఒక్క దానికి మన రాముణ్ణి కానీ కృష్ణుణ్ణి కానీ వేరే దేవతల్ని కానీ ఈజీగా ఎందుకు ఎగ్జాంపుల్గా తీసుకుంటారు సార్?
యా యా అంటే
నాకు అర్థం కాదు.
అంటే యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ రెండు విషయాలమ్మా. అంటే కొంతమంది చేసే ట్వీట్స్ కావచ్చు, కొంతమంది మాట్లాడే మాటలు కావచ్చు, చూస్తే నాకు భలే నవ్వు వస్తుంది. ఎలా ఉంటుందంటే మీ రాముడు కృష్ణుడు ఏమీ లేవు కల్పితాలంటారు ఓ పక్కని, మళ్ళీ అందులో నుంచే ఉదాహరణలు తీసుకొని చెప్తారు.
తీసుకుంటారు.
నువ్వు కల్పితం అన్నప్పుడు ఆ ఉదాహరణ ఎందుకు తీసుకొని చెప్తున్నావు,
అలాంటప్పుడు ఈ బుక్స్ ఎందుకు చదువుతున్నారు?
చదువుతున్నావు, రైట్. రెండవది యాక్చువల్గా ఫ్యాక్ట్ ఏంటంటే వాల్మీకి ramayanamలో ఎక్కడా కూడా ఇలాగ ఈ రకంగా ఎంగిలి పళ్ళు ఇచ్చినట్టుగా లేదు. ఫస్ట్ పాయింట్ నెంబర్. ఇదంతా కల్పితాన్ని జరిపించి అంటే ఎట్లాగా ఒక నా ఒక దాన్ని క్రియేట్ చేస్తారు మధ్యలో ఆ పాత్రను తీసుకొని. ఎలా అంటే ఆ శబరికి అంత ప్రేమ ఉంది అన్నట్టుగా ఒక క్రియేట్ చేసి చెప్పడం అది, అంతేగాని అది
అదే సార్ ఒకటి అంటారు కదా, ఒకటేదో చూపిస్తే మనం అర్థం చేసుకునే విధానంలో ఉంటుంది అని.
ఇప్పుడు ఒక తల్లి ఒక తల్లి బిడ్డకి ఫుడ్ పెడుతుందమ్మా, చిన్నపిల్లవాడు. అది ఏం చేస్తుంది, టేస్ట్ చూస్తుంది, ఏమైనా కారం ఎక్కువ ఏమైనా తినగలడో లేదో, వేడి ఎక్కువ ఏమైనా ఉందేమో అని ఇలా నాలుక మీద పెట్టుకొని చూస్తుంది, చేతితో ఇలా పట్టుకొని చూస్తుంది, వేడి ఎక్కువ ఉందేమో తినగలడు. ఆ ప్రేమతో ఎలాగైతే పిల్లడికి ఎలా చూస్తుందో అలాగ చేసింది అనేటువంటి ఒక నాటకాన్ని క్రియేట్ చేశారు. బట్ వాల్మీకి ramayanamలో లేదు. ఇది పాయింట్ నెంబర్ వన్. రెండవది, ఇదనే కాదు, ఇప్పుడు మీరు మీరు ఇందాక అన్నారు రావణాసురుడిని తీశారు. రావణాసురుడు ఫ్యాన్స్, మనకి కర్ణుడు ఫ్యాన్స్ కూడా ఉంటారు. ఇలాగే నాకు ఒకసారి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒకసారి ఇట్లాగే ఒక అతను ఏమన్నాడంటే, ఏమండి నేను రావణ ఫేవర్ అండి, ఫ్యాన్, రాముడిని కాదన్నాడు. అవునా, ఓకే, ఎందుకు ఫ్యాన్ అండి అని అడిగాను నేను. అని అడిగితే ఆయన ఏమన్నాడంటే, రావణాసురుడు చాలా గొప్ప విద్యావేత్త, చాలా పురాణాలు చదివాడు, శివభక్తుడు, అది ఇది అన్నాడు. అందుకు ఫ్యానా అన్నాను. అవునండి అన్నాడు. మరి సీతాదేవిని ఎత్తుకెళ్ళిపోయాడు కదా, అవన్నీ చేస్తే ఏముంది సార్, మరి ఈయన ఇన్ని గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి కదా అంటే నేను ఒక మాట అడిగాను, మీ ఫ్రెండ్స్లో ఎవరైనా మీకు ఒక మంచి ఫ్రెండ్ ఉన్నాడు, మంచి ఫ్రెండ్ అంటే ఇన్సెన్స్ బాగా చదువుకున్న వ్యక్తి, ఆయన ఒక గొప్ప కలెక్టర్ అనుకోండి, గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి అనుకోండి, బాగా చదివేసుకున్నాడు. కానీ ఆయన వచ్చి మీ ఇంట్లో ఆడపిల్లని ఎత్తుకుపోతే మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారా? మీ సిస్టర్ను, మీ భార్యను, మీ ఇంట్లో ఎవరినైనా ఆడపిల్లని, మీ కూతురుని ఎవరిని ఎత్తుకుపోయాడు ఆయన, ఇట్లాగే రావణాసురుని ఎత్తుకుపోయి, రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకుపోయినట్టే ఎత్తుకుపోయాడు. అయ్యో ఆయన చదువుకున్నాడండి, గొప్ప వ్యక్తి అండి, ఎత్తుకుపోయాడు ఎత్తుకుపోయింది అనుకుంటావా? నువ్వు గొడవ చేస్తావా? గొడవ చేస్తావుగా, అట్లెట్ట ఎత్తుకుపోతావా, నువ్వు చదువుకుంటే మాత్రం నాకేమైనా ఎక్కువ అంటాం. మరి అలాంటప్పుడు నువ్వు ఎందుకు రావణాసురుడు నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తావు, రావణాసురుడు గొప్పవాడిని ఎలా అంటావు అంటే అప్పుడు ఆయనకి స్ట్రైక్ అయింది. అట్లాగే ఏంటంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే అమ్మ ఇప్పుడు సోనూ సూద్ విషయం దగ్గరికి వస్తే కనుక ఈ ఉదాహరణ చెప్తే ఇట్లా తీసుకుంటారేమో చూద్దాము అని అనుకొని ట్వీట్ చేయడం, కానీ ఒరిజినల్ ఫ్యాక్ట్ is different ఇక్కడ. కాబట్టి ఏంటంటే ఇంకొంతమంది నేను ఈ నేను చాలా కాలంగా వింటున్నాను ఇది, ఉమ్ము వేయడము ఇట్లాంటివి చాలా వీడియోలు ఇప్పుడెక్కడ కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం. కొంతమంది మత పెద్దలను అడుగుతూ వాళ్ళేమంటారు, అసలు మా దాంట్లో లేదంటారు. కొంతమంది సిస్టమే లేదంటారు, వాళ్ళల్లో వాళ్ళే అసలు మేమే తినము, అట్లాంటిది లేదండి, ఇది ఎవరో మధ్యలో చొప్పించారు ఇవన్నీ అనవసరంగా, మా దాంట్లో అలాంటిది లేదనే వాళ్ళు ఉన్నారు.
వాళ్ళల్లో వాళ్ళే అని అంటారు, మేమే తినం అసలు అని అంటారు.
కొంతమంది ఏమో ఉందనే వాళ్ళు ఉన్నారు, అది వాళ్ళకి తెలియాలి. బట్ ఏదైనా అది మతం కానివ్వండి, ధర్మం ఏదైనా కానివ్వండి, ఒకరి ఎంగిలి ఇంకొకరికి వెళ్ళడం అనేటువంటిది తప్పు, అంతే కదా. ఇప్పుడు ఒకరి ఎంగిలి ఉంది, అందులో ఏదో బ్యాక్టీరియా సంథింగ్ ఉంటుంది కదా, అది ఇంకోరికి వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే అది సైంటిఫిక్గా ఆలోచిద్దాం మనం. ఇది మతాన్ని పక్కన పెట్టేద్దాం ఫస్ట్, మతమా కులమా హిందువా ముస్లిమా క్రిస్టియనా పక్కన పెట్టేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ అనేదాన్ని మనం ఆలోచించాలి. That is wrong. అక్కడ ఆ కోణంలో ఆలోచించాలి. కానీ ఇప్పుడు ఇలా ఉంది కదండి అందుకని ఇట్లా చేస్తామండి అని రోజు ఇప్పుడు ఇప్పుడు అదే సోనూ సూద్ గారు ఉన్నారు, వేరే వాళ్ళు ఎంగిల్ రాసిన తింటా ఉంటాడా రోజు? తిండగా. అక్కడ కూడా నువ్వు అది చూపించుకుంటావా? కాదు కదా. అక్కడ చూపించాలనుకుంటే దయాహృదయం చూపించుకోవాలనుకుంటే ఇంకో రకంగా చూపించుకోవచ్చు. ఎంగిల్ తినే చూపించుకోవాల్సిన అవసరం ఏముంది?
అవును,
నీకు డబ్బులుంటే చక్కగా ఒక స్కూల్ కట్టించి చూపించవచ్చు, ఓ పేదవాడికి బట్టలు ఇచ్చి చూపించవచ్చు, ఓ పుస్తకాలు ఇచ్చి చూపించవచ్చు. అనారోగ్యంతో అల్లాడుతున్నటువంటి ఒక వ్యక్తికి వాడికి ఆరోగ్యం కావడానికి ఇంకో రకంగా నువ్వు ధన సాయం చేసి చూపించవచ్చు. దీ ఈ రకంగా నువ్వు చూపించాల్సింది అక్క అసలు అవసరమే లేదు అక్కడ. వాడేమో పోనీ ఓ పిచ్చివాడు అనుకోండి అమ్మ, మీరు అన్నట్టుగా అతని మాటల్లో నిజంగా ఒక పిచ్చివాడు ఉన్నాడు అనుకోండి, బహుశా ఆ పిచ్చివాడు ఏదో పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే ఏదో రాయి విసిరేశాడు, అర్రే పిచ్చివాడు రా, వాడిని అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలంటాం.
ఊరుకుంటామా?
అప్పుడు అది చిన్న పిల్లవాడు ఏదో చేశాడు, పిల్లవాడు ఏమీ తెలియదు, ఆ పిల్లవాడు మనం ఏదో ఏదో తింటుంటే గబుక్కుని నోట్లో పెట్టుకున్నాడు, పిల్లవాడు కదండి తెలియదు ఏముంది లేండి అంటాం.
అవును, అర్థమైంది,
పిల్లవాడి పాయింట్ ఆఫ్ వ్యూలోనో పిచ్చివాడి పాయింట్ ఆఫ్ వ్యూలోనో మనం అర్థం చేసుకుంటాం. కానీ అన్నీ తెలుసుండి మెచ్యూర్డ్గా ఉంటూ వాంటెడ్గా చేసేదాన్ని నువ్వు ఎలా అంటావు? అవునా కదా?
నిజమే.
కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఏంటంటే ఒక మత సంబంధించిన దాంట్లో నుంచి తీసుకొని మాట్లాడడము, ఇవన్నీ ఏంటంటే ఏదో కవర్ చేద్దాం అనుకునేటువంటివే. కాకపోతే ఏంటంటే ఎప్పుడు కూడా ఒక స్టేజ్కి వెళ్ళిపోయినప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట కూడా మనల్ని ఉన్నతికి తీసుకెళ్లేలా ఉంటుంది, కిందన పడేసేలా ఉంటుంది. ఇప్పుడు చూడండి, అంత గొప్పగా అనుకునే వ్యక్తులందరూ కూడా ఇప్పుడు అందులో కొంతమంది అరే ఏంటి ఇట్లా మాట్లాడేటి, ఏంటిది ఇట్లా చేసాడేంటి అనేటువంటిది వస్తుందిగా.
అవును,
నువ్వు రేపు పొద్దున్న ఏదైనా చేస్తున్నా కూడా ఇదంతా ఇంకో రకంగా నువ్వు అక్కడి నుంచి అంతమంది కొన్ని వందల మంది వేల మంది బెట్టింగ్స్ ద్వారా పాడైపోయాడు, ఆ డబ్బులు తీసుకుని నువ్వు ఇక్కడ సహాయం చేస్తే అంతమంది పాడైపోయారుగా, నువ్వు సహాయం చేస్తే ఎంతనే మాట్లాడుతున్నారుగా.
మరి ఇక్కడేది మానవత్వం?
ఇప్పుడు ఎంతమంది అమ్మా బెట్టింగ్స్ వల్ల ఎంతమందికి నేను కౌన్సిలింగ్ ఇచ్చాను తెలుసా? బెట్టింగ్స్తోనే డబ్బులు పోగొట్టుకొని సార్ నేను ఇంక చచ్చిపోతాను అనుకునే వ్యక్తికి కూర్చోబెట్టి, లేదు నీకేమీ అయిపోలేదు, ఈ రోజు అనుకో నువ్వు, ఈ రోజు నుంచి నువ్వు మళ్ళీ మొదలుపెట్టు. ఇప్పుడు ఇవాళే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసాడు అనుకోండి ఒక వ్యక్తి, ఈ రోజు నుంచి ఆయన లైఫ్ కంప్లీట్ స్టార్ట్ చేస్తాడుగా. అలాగే నువ్వు ఈరోజు స్టార్ట్ చేసావు అనుకో, ఈరోజు నీ దగ్గర ఏమీ లేదనుకో, నీ దగ్గర ఇంకా బోల్డ్ అంత అనుభవం ఉంది, తెలివితేటలు ఉన్నాయి, నీకు చాలా ఇది ఉంది, టాలెంట్స్ ఉన్నాయి, ఇంకా ఇప్పుడిప్పుడే కొత్తగా గ్రాడ్యుయేట్కి అంత ఉండదు, కానీ నువ్వు ఇంకా ఫాస్ట్గా ఎదగలవు. ఈరోజు నువ్వు లైఫ్ స్టార్ట్ చేసావనుకో అని మళ్ళీ ఇది చేసి ఉన్నాయి. అయ్యో బోల్డ్ మంది అమ్మ బెట్టింగ్స్లో పోగొట్టుకున్న వాళ్ళు, బెట్టింగ్స్లో పోగొట్టేసుకొని ఇంట్లో భార్యా బిడ్డలను వదిలేసి పారిపోయిన వాళ్ళు ఉన్నారు తెలుసా మీకు? భార్యా బిడ్డలు ఇంట్లో ఉండి కూడా ఈ బెట్టింగ్స్తో అప్పులు చేసేసి వాడు నా ఇల్లు చుట్టుముడతాడు, నన్ను పట్టుకుంటాడని వాడు చనిపోయినట్టుగా క్రియేట్ చేసిన వాళ్ళని నేను చూసా. లేడండి చనిపోయాడండి అన్న వాళ్ళని నేను చూసా, ఇంట్లోంచి పారిపోయిన వాళ్ళని చూసా, అసలు ఎటు వెళ్ళిపోయారో తెలియని వాళ్ళని నేను చూసా, నిజంగా చనిపోయిన వాళ్ళని చూసా. బెట్టింగ్స్లో పెట్టి ప్రాణాలు తీసేసుకుని తర్వాత ఆయన ప్రాణాలు తీసుకున్న తర్వాత వీళ్ళు భార్యా పిల్లలు ఏం చేయాలో అర్థం కాక వీళ్ళు ఏదో చిన్న చిన్న జాబులు చేసుకుంటూ, ఆవిడేదో ఎక్కడికో వెళ్ళేదో చిన్న జాబ్ చేసుకుంటూ ఆ ఇల్లు నడిపిస్తూ, ఆ పిల్లడికి స్కూల్కి ఫీజు కట్టలేక ఇంట్లోనే పెట్టి ఇంట్లోనే చదివించుకుంటూ ఎన్ని బాధలు పడ్డ వాళ్ళని నేను చూశానమ్మా. బెట్టింగ్స్ వాళ్ళు ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలామంది అడుగుతుంటారు నాకు జాతకాలు, సార్ నాకు బెట్టింగ్ వల్ల ఏమైనా వస్తుందా? బాబు నీకు వచ్చినా నువ్వు వెళ్ళకు. మనకు mahabaratam నేర్పిస్తుంది, అంత పెద్ద చక్రవర్తులకు కూడా జూదం ఆడడం వల్ల ఎలా జరిగింది.
అవును.
మరి ఎందుకు ఆడండి ధర్మరాజు అంటే, ధర్మరాజుకి ఒక నియమం ఉందట, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుందట. మనకి mahabaratam చదివితే తెలుస్తుందమ్మా. ధర్మరాజుకి ఏంటంటే ఒక ఆయనకు ఒక దీక్ష, ఎవరైనా అసలు జూదానికి పిలిస్తే వెళ్ళాలి, భీముడికి ఒక దీక్ష, అర్జునుడికి ఒక దీక్ష అట్లా ఉందని. భీముడు ఏంటంటే అరే నువ్వు తిండిపోతా అంటే కథం వాడిని ఇది చేస్తాడు, వాడి ఆ భీముడికి అంత ఇది అనమాట. అట్లాగే అర్జునుడికి అతని విల్లుకు సంబంధించిన దాని మీద అతను ఎవరైనా సరే ప్రశంస చేయడం, పిలవడం చేస్తే ఆయన వెళ్ళాలి. అట్లా కొన్ని ఉన్నాయన్నమాట. నకుల సహదేవులకు ఒకటి, అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇది ఉంది. అలా ధర్మరాజుకి ఆ యొక్క ఇది ఉంది. ఇంకోటి ఏంటంటే అక్కడ ఆ యొక్క రాజరికంలో సరదాగా ఆడేవారు. యాక్చువల్గా ఇప్పుడు ఈ ఇవి ఉన్నాయి చూసారా, పాచికలు వేస్తారు అందులో. యాక్చువల్లీ పాచికలు ఆడింది వాళ్ళు అక్కడ, చెస్సో ఏదో కాదు, పాచికలు.
అవును.
ఈ పాచికలు ఇవన్నీ ఏంటంటే మరి ఇవన్నీ ఇలాంటి ఆటలను ఎందుకు పుట్టాయంటే భార్యాభర్తలు ఆడుకోవడానికి సరదాగా ఇంట్లో, అంతేగాని డబ్బులు పెట్టి ఆడుకోవడానికి కాదు.
ఓకే.
అయితే ఆ యొక్క మహాభారతంలో మనకి చెప్పడానికి, అయ్యా నువ్వు జూదం వైపు వెళ్ళావా అన్నీ కోల్పోతావు, కాబట్టి నువ్వు జూదం వైపు వెళ్ళకు అని చెప్పడానికి ఆ జగన్నాథక సూత్రధార ఆడించిన ఒక ఆట.
లెసన్.
అంత జూదం మొత్తం ఆడిన తర్వాత కూడా ఆ యొక్క ద్రౌపది స్వామి నాకు కృష్ణ అని చెప్పి అనుకుంటే కృష్ణుడు వస్తాడని చెప్పి చెప్పడానికి, అంటే నీ లాస్ట్ స్టేజ్లో ఎవడు రక్షిస్తాడయ్యా నిన్ను, అంతమంది ఉన్నారు ఆ యొక్క సభలో, పాండవులు ఉన్నారు, భీష్ముడు ఉన్నారు, అంతమంది ఉన్నారా, వాళ్ళెవ్వరూ రక్షించలేదు.
ఓకే.
నేను రక్షించింది ఎవరు?
కృష్ణుడు.
కృష్ణుడు. గజేంద్ర మోక్షంలో కూడా అదే కదమ్మా, నన్ను ఎవరైతే ఈ భవబంధాల నుంచి రక్షి బయటపడేస్తారో ఆయన కావాలనుకుంటే విష్ణువు పరిగెట్టుకొని వచ్చాడు. అంటే నీకు పరిగెట్టుకొని వచ్చేది ఎవడు? జూదం ఆడితే నువ్వు ఏ స్టేజ్కి వెళ్తావు, నువ్వు ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు చెప్పడానికి మన రామాయణ మహా మహాభారతాలు అయినటువంటి ఇతిహాసాలు, దాని ద్వారా మనం అవి నేర్చుకోవాలి. ఇప్పుడు silly silly సిల్లీ ఎగ్జాంపుల్స్ చెప్పి కంపేర్ చేసి ఇవన్నీ కొన్ని కొన్ని కాకమ్మ కథలు అల్లారు మధ్యలో.
అంతేకాని silly silly examples చెప్పి కంపేర్ చేసి.
ఇప్పుడు మీకు ఎందుకమ్మా ఇలాంటివి చాలా చెప్తాను నేను మీకు. చూడండి, ఇప్పుడు మనకు మహాభారతంలో ఒక ఒక విషయం చెప్తారు. ఏంటి, శకునిని వాళ్ళ యొక్క వాళ్ళందరినీ ఒక జైల్లో పడేశారని, వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కో మెతికిస్తే ఆ మెతుకులన్నీ శకునికి పెట్టారని అంటారు చూసారు. అదంతా కూడా లేదు తెలుసా మీకు.
ఓకే.
ఆ పాచికలు తయారు చేశారంటారు చూసారా, అతని వెన్నుముక్క నుంచి తయారు చేశారంట, అది కూడా ఏం కాదు, అదంతా ఉత్తి
అవును. ఓకే, క్రియేటెడ్ అంతా
క్రియేటెడ్. అసలు మహాభారతంలో అది లేనే లేదు. మీరు కావాలంటే మూలం వ్యాస మహాభారతం చదవండి, నేను చదివి చెప్తున్నా.
సో మూలాలు ఏవైతే ఉంటాయో అవి చదివితే తెలుస్తుంది అని అంటారు.
అసలు అవి చదివితే తెలుస్తాయి,
అది చదవకుండా మీరు అన్నీ రైట్. ఓకే.
అసలు అవి లేనే లేవు. మనం ఏమనుకుంటాం, ఆ శకుని కావాలని కౌరవుల్ని పాడు చేయడం కోసం ఇట్లా చేశాడు అనుకుంటాం. అది ఎంత ఏం లేదు, వాడు కౌరవ పక్షపాతే. ఆయనకి ఒక ఒక విద్య, దాన్ని ఉపాసిస్తాడు, దాన్ని ఆ పాచికలను ఉపాసిస్తే ఒక దేవత ఉంటుంది, ప్రతిదానికి మనకు ఒక దేవత ఉంటుంది, అది ఎన్ని కావాలంటే అన్నీ పడుతుంది అది.
ఓకే.
మరలా మీకు ఈ అరణ్యవాసం అయిపోయిన తర్వాత పాచికలు ఆడించాడు. ఎందుకు అంటే అప్పటికే ఆ యొక్క మహాభారతంలో ధర్మరాజుకి అక్షౌహిణి విద్య ఒకటి వస్తుంది. ఆ విద్య వస్తే మళ్ళీ ఈ పాచికలు ఇక్కడ అలా పనిచేయవన్నమాట.
ఓకే.
అట్లా ఏంటంటే మనకి మహాభారతం మూల వ్యాస భారతం చదివితే తెలుస్తుందమ్మా.
ఇంతుంది.
ఇంత ఉంటుంది. ఇలా ఏంటంటే తెలియక ఇప్పుడు ఇంకో ఇంకోటి ఏదో వాడతాడు రేపొద్దున, ఇగో పాచికలు అక్కడ అందుకే కదా దాంతో తయారు చేశాడు అంటాడు, అందుకే వాడు లోపల ఒక్కొక్క మెతుకు అందుకే పంచిపెట్టాడు.
అవును.
ఇవన్నీ లేని విషయాలు, ఇవన్నీ శబరిలాగే ఉంటుంది పరిస్థితి.
రైట్. సో సోనూ సూద్ లాంటి వాళ్ళు ఏది మాట్లాడాలన్నా ఆచితూచి ఏ పని చేసినా కూడా.
మీరు మంచి చేసే చేసే వ్యక్తులు మరింత జాగ్రత్తగా ఉండాలి సమాజంలో, ఎందుకంటే నోటెడ్ మంచి చేసాం ఫాలో అవుతూ ఉంటారు మిమ్మల్ని.
రైట్ సార్. సో ఒక మంచి మెసేజ్. అలాగే ramayanam లోని ఒక ఘట్టాన్ని, mahabaratam లోని ఒక ఘట్టాన్ని, మాకు తెలియని పార్ట్స్ని మీరు చెప్పినందుకు చాలా thanks sir.
యా యా
Thank you so much.
శ్రీమాత్రే నమః.